ఇక నిన్న ఇవాళ కూడా ముఖ్యంగా మనం చూసేది chandrababu naidu గారి ఇంటి మీద అప్పుడు దారుణంగా దాడికి ప్రయత్నించారు. అలాగే ఆఫీస్ మీద, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడులకి ఉన్న వాళ్ళకి హైకోర్టు కూడా ఎటువంటి స్టే ఇవ్వాల, యాంటిసిపేటరీ అడిగారు. ఎవరో ఒక అతను సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళాడు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఇంతమంది పారిపోయారా? సురేష్ అని ఒక ఆయన దొరికాడు, బట్ ఇంకా చాలామంది, జోగి రమేష్ కానీ, మరి అవినాష్ కానీ, ఇంకా చాలామంది ఋషులు ఎక్కువ ఉన్నారు. సురేష్, అవినాష్, రమేష్, ఇలాంటి ఋషులు అందరూ హుషుగప్ చిప్ అయిపోయారు. ఏ దొరకరా? నిజంగా పోలీసు పట్టుకోవాలి అనుకుంటే అంత కష్టం. మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి, సరే అప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారి ఇంటి మీద దాడి చేసిన వాళ్ళని పట్టుకోండిరా అంటే, రూలింగ్ పార్టీ ఆఫీస్ మీద దారుణంగా దాడి చేసిన వాళ్ళని పట్టుకోండిరా అంటే, కోర్టు ఎటువంటి అడ్డంకులు లేకపోతే ఇంకా దొరకట్లేదు అంటే పోలీస్ వ్యవస్థ మీద ప్రజలకు నమ్మకం పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మరి పోలీసులు ఈ అప్రదిష్ట నుంచి త్వరగా బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఇంకా సీఎం గారి ఇల్లు ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళు కూడా దొరకకపోతే ఆండ్ ఆర్డర్ ఉందా లేదా అన్న అనుమానం వస్తుంది కదా. అలాంటి వాళ్ళు మనసులోనే మింగుకుని బయటికి చెప్పకపోవచ్చు. మీరైతే అడుగుతున్నారుగా, మరి ఖచ్చితంగా మీ జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు అడుగుతున్నారు కదా. సో మరి అది జరగకుండా ఉండాలి. అలాగే మరి ఆ కాదంబరి జత్వాని, మరి ఆ మధ్య ఈ వరదలు వచ్చాక పాపం ఆవిడ గురించి తక్కువ మాట్లాడుకుంటున్నారు. కానీ నిన్న మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, సీతారామాంజనేయులు, టాటా, ఇంకెవరో అధికారులు, ముగ్గురు అధికారుల పేర్లు చెప్పి చాలా దారుణంగా ట్రీట్ చేశారు నన్ను. వాళ్ళ మీద కంప్లైంట్ కూడా ఇచ్చాను. మరి వరదలు తగ్గిన తర్వాత చర్యలు తీసుకుంటారేమో చూద్దామని అమ్మాయి కూడా కోరుకుంది. నా కేసు విషయంలో కూడా మరి విజయపాల్ అయితే పారిపోయాడు. మరి ఇక్కడ ఉన్న డీజీ ర్యాంక్ అధికారులు ఉన్నారు, వాళ్ళు కనీసం సస్పెండ్ అయినా చేయాలి. మరి వాళ్ళ సస్పెన్షన్ కూడా మరి ముఖ్యమంత్రి గారు ఈ వరద ప్రమాదంలో నుంచి అందరినీ కాపాడిన తర్వాత టేక్ కేర్ చేయవలసిన అవసరం ఉంది. మరి త్వరితగతిన అది చేస్తారేమో చూద్దాం, తప్పకుండా అవుతుందన్న ఆశాభావం ఉంది. ఇక మన ఊరు వరకు వచ్చేటప్పటికి గుమ్మలూరు, సిద్ధాపురం, చినమిల్లిపాడు ఇక్కడ కొంచెం మొలకుంది. ఆకివీడులో సమతానగర్ వరకు అంతే. ఎక్కడా కూడా రీహాబిలిటేషన్ చేసేసాం ఒక నాలుగు వందల మంది వరకు, ఎటువంటి ఇబ్బంది లేదు. రీహాబిలిటేషన్ దగ్గర భోజన ఏర్పాట్లన్నీ మనమే చూస్తున్నాం, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ కూడా ఊర్లోకి నీళ్ళు రాలా, కొంచెం వరి పొలాలు ఒక నాలుగు వందల నుంచి ఆరు వందల ఎకరాల మధ్యన వరి పొలాలకి కాస్త డ్యామేజ్ అయింది. వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్ ఇచ్చేలాగా అగ్రికల్చర్ ఆఫీసర్స్తో అందరితో మాట్లాడటం జరిగింది, కలెక్టర్ గారితో. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సజావుగా జరిగేలాగా అన్నీ దగ్గరుండి పర్యవేక్షిస్తున్నాం. ఇక ఇంకేమన్నా ప్రశ్నలు ఉన్నాయా?
సార్, ఇప్పుడు మీరు ఇళ్ల పట్టాలు ఆల్రెడీ గత గవర్నమెంట్ అయినా అండి, ఇప్పుడు గత గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి ఇచ్చారు. అంటే ఉన్న ఆ ఉన్న వాడికి ఒక కుటుంబంలో ఒకరికి ఇస్తే ఆడతో పాటు మళ్ళీ ఆయనతో వాళ్ళ ముగ్గురు నలుగురికి ఇచ్చారు ఒక ఇంట్లో.
ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇచ్చారా?
దాని మీద గత ప్రభుత్వంలో చాలా అవినీతి జరిగిందండి, భూముల కొనుగోలు విషయం కానీ ఈ ఇచ్చే పట్ట అలాగే ఈ ఈ ఈ పట్టాల విషయంలో కూడా ఒకే ఇంట్లో నలుగురు ఐదుగురికి ఇచ్చారు.
భూముల కొనుగోలులో చాలా అవినీతి జరిగింది, అది ముఖ్యమంత్రి గారు చూసుకుంటారు.
దీనివల్ల కరెక్ట్గా జరుగుతున్నది ఏంటంటే అండి, ఇక్కడ జరుగుతున్న ఇబ్బంది ఏంటంటే మీరు ఇందాక ఏదైతే సో కాల్డ్ ఇందాక మీరు ఏదైతే చెప్తున్నారో సో కాల్డ్ అది ఇప్పుడు గవర్నమెంట్ ప్రత్యేకించి వాళ్ళకి ఏమి ల్యాండ్ అక్వైర్ చేయక్కర్లేదు సార్.
బయటికి తీసుకెళ్ళి సారీ,
ఏదైతే ఎంక్రోచ్మెంట్స్, ఇరిగేషన్ ఎంక్రోచ్మెంట్స్ మీద ఉన్నారో వాళ్ళని దాంట్లో పంపిస్తే చాలండి.
అవును అదే చేస్తున్నాం.
అది దాన్ని దాని మీద లాస్ట్ ప్రభుత్వం ఎలా ఉన్నా ఈ ప్రభుత్వం కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే ఆటోమేటిక్ మీరు అన్న ఎంక్రోచ్మెంట్ తగ్గే అవకాశం ఉన్నాయి సార్.
అవును
అది మీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందంటారు.
అదే మీరు కొంచెం ఆలస్యంగా వచ్చారు, అదే చెప్పాను నేను. అక్కడ ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో వాళ్ళకి స్థలాలు ఇచ్చి ఉంటే అక్కడికి పంపించాలి. ఒకే వ్యక్తికి రెండు మూడు స్థలాలు ఇచ్చినట్టు రికార్డులో ఉంటాయి. అంటే ఫ్యామిలీలో తండ్రి కొడుకు ఇస్తే తండ్రి కొడుకు ఎలాగో సపరేట్ అవ్వాల్సిందే కాబట్టి ఒక ఇంట్లో రెండు కుటుంబాలు ఉండలేవు. ఏ కుటు ఏ కుటుంబానికి ఆ కుటుంబం ఉండాలి. భర్త పేరు మీద ఒకటి, భార్య భార్య పేరు మీద ఒకటి ఇస్తే మరి అలాంటి అనామలీస్ సరిచేయాల్సిన అవసరం ఉంది. మిగిలిన వాళ్ళకి ఇంకా అవసరాలు ఎక్కువగా ఉంటే అలాంటివి సరిచేయాలి, అలాంటివి సరిచేద్దాం.
ల్యాండ్ ఆర్డర్ విషయంలో అండి, గవర్నమెంట్ వచ్చినప్పుడు కానీ ఇప్పుడు వరకు ల్యాండ్ ఆర్డర్ విషయంలో కూడా గంజాయిని ఫస్ట్ గవర్నమెంట్ chandrababu naidu గారి ప్రచారంలో కానీ పవన్ కళ్యాణ్ గారి ప్రచారంలో కానీ గంజాయిని అసలు స్టేట్లో ఎక్కడ వాయిస్ లేకుండా చేస్తూ ఉంటారు. యథావిధిగా ఈవెన్ తాడేపల్లిలో జగన్ గారి ఇంటి దగ్గర నేను రాత్రి ఒక సంఘటన కూడా జరిగింది.
ఎందుకు ఇక్కడ కూడా చాలా జరుగుతున్నాయి. నేను పోలీసులతో వ్యక్తిగతంగా కూడా డిఎస్పీ గారితో మాట్లాడా, ఎస్పీ తోటి కూడా మాట్లాడతాను. చాలా న్యూసెన్స్గా ఉంది ఇక్కడ కూడా, అది నిజం, మనం కాదంటాం తప్పు. ఇదే గుర్తించి మరి వాళ్ళ పేపర్ ఈ పోలీసుతో కోఆర్డినేషన్ చేస్తున్నా. ఇక్కడ ఇంకా దారుణం ఏంటంటే పోలీసులకి అసలు రెండు ఊర్లో పోలీస్ స్టేషన్ లేదా సరిగ్గా. వర్షం వస్తే అసలు నుంచుండడానికి లేదు, రికార్డ్ రూములు తడిసిపోతున్నాయి, పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. సరే ఇంకా నేను వేరే ఆల్టర్నేటివ్ బిల్డింగ్స్ చూసి, అంటే పంచాయతీ ఎన్ఆర్జిఎస్ డబ్బులు, పంచాయతీ బిల్డింగ్లు. సపోజ్ జగన్మోహన్ రెడ్డి టైంలో ఆ పంచాయతీ వాళ్ళు ఎన్ఆర్జిఎస్ నిధులతో కట్టి ఏదో రైతు భరోసా సెంటర్గా వాడుకోండి అంటే అగ్రికల్చర్ కమిషనర్ అది వాళ్ళ సొంత ప్రాపర్టీ అనుకుంటున్నాడు. This is bad. అంటే ఒకసారి నువ్వు వాడుకో అంటే అది ఆ డిపార్ట్మెంట్ అనుకుంటున్నాడు, అది పంచాయతీ ప్రాపర్టీ. సో పంచాయతీ, ఆ పంచాయతీ అవసరాల కోసం, పంచాయతీ అభివృద్ధి కోసం ఎవరికి ఇస్తే బాగుంటుంది అన్నది ఆ పంచాయతీ వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. రైతు రైతు భరోసా కేంద్రాలు అని చెప్పి ఊరు కూడా కట్టారు, అక్కడ జరిగేది ఏమీ లేదు. ఒకడు కూర్చుంటాడు అక్కడ, నాలుగు ఊర్లలో నలుగురు ఉంటారు, ఆ నలుగురు కలిపి ఒక దగ్గర ఉండొచ్చు. అది చేసింది ఏమీ లేదు. రైతు దగా కేంద్రాలుగా ఉన్నాయి. కొన్ని చోట్ల ఆల్టర్నేటివ్ పర్పస్కి ఓకే, ఇక్కడ ఏదో పోలీస్ స్టేషన్ అన్ని ఊర్లో ఉన్నదిగా పోలీస్ స్టేషన్, మండలానికి ఒకటి ఉంటుంది. ఓకే, ఈ మండలంలో పోలీస్ స్టేషన్కి దగ్గరలో ఒక మంచి బిల్డింగ్ ఉంది, వాడుకుందామంటే అది మాదేదో సొంత ప్రాపర్టీ లాగా ఫీల్ అవుతున్నారు కొన్ని డిపార్ట్మెంట్లు. సో ఇటువంటి అనామలీస్ ముందు అసలు పోలీస్కి కూర్చుండడానికి ఒక చక్కటి పని చేసుకునే వాతావరణం ఉండాలి. అప్పుడు ఆ గంజాయిని పట్టుకో, ఇది పట్టుకో, అది పట్టుకో అంటే తెలంగాణలో బ్రహ్మాండమైన వెహికల్స్ ఇచ్చారు. ఇక్కడ జీప్ వెళ్తే ఎక్కడ ఆగిపోతుందో తెలియదు. మొన్న రమ్మన్నాం ఎస్ఐని, ఒకసారి రావయ్యా దీని గురించి మాట్లాడాలి. బండి అయిపోయింది సార్, నేను వచ్చేస్తాను సార్, ఏదో రకంగా వచ్చేస్తాను సార్. ఏంటంటే బండి అయిపోతుంది ఏంటంటే నలభై ఏళ్ళ క్రితం బండి సార్. మళ్ళీ ఆ మరమ్మతులకి మళ్ళీ జనాల మీద పడాలి, వాళ్ళు ప్రభుత్వం ఇవ్వదు. ఇలాంటి ఇష్యూలు ఉన్నాయి. అవన్నీ సమకూర్చి ఈ డ్రగ్స్ వేసుకురారా, లేకపోతే రేప్ చేసిన తీసుకురారా, ఇలాంటివన్నీ చేయాలి. అంటే ఇదార్ ఓన్లీ స్మాల్ అబరేషన్స్. నా నియోజకవర్గం వర్గం వరకు ఇలాంటివన్నీ నేను కరెక్ట్ చేస్తా. ఇంకా కాదు కూడదంటే జీపు గీపు ఏదో నేను కొనిస్తాను, ఇంకంతకని చేసేది ఏమీ లేదు.
సార్ ఇప్పుడండి మీది మీ దాంట్లో మీ కేసు ఫస్ట్ నుంచి తీసుకుంటే అసలు చాలా వివాదాస్పదంగా మిమ్మల్ని చాలా హింసకు గురి చేస్తూ చేశారు. అది యావత్ రాష్ట్రం అంతా కూడా చాలా దిగ్భ్రాంతి కలిగించిన విషయం. కానీ మీరు అధికారంలోకి వచ్చి దాదాపు మూడు నెలలు, ఇంకొక పది రోజులు అయితే మూడు నెలలు దగ్గర దగ్గర కంప్లీట్ అయిపోయినట్టు అయిపోయింది అయిపోయింది.
మూడు నెలలు అయిపోయింది ప్రమాణ స్వీకారం చేసి.
ఇప్పుడు మీకు మొన్న మొన్న ఈ కోర్టు ఇచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఈ ఆఫీసర్స్ ని పట్టుకోకపోవడానికి కారణం మీ ప్రభుత్వంలో ఎవరైనా వాళ్ళకి మద్దతు ఇస్తున్నారంటారా, లేకపోతే వాళ్ళు ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారంటారా సోకాల్డ్ ఆఫీసర్స్?
ఏమో అది అదే దాని గురించి కూడా నేను చెప్పా,
అంటే మీకు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు న్యాయం జరగల, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు న్యాయం జరగల, అధికారంలోకి వచ్చారు.
బాధ అనిపిస్తుంది.
అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీకు మీకు ఇదే పరిస్థితి కొనసాగితే ప్రజలకి ప్రభుత్వం మీద ఏ విధమైన నమ్మకం కలుగుతుంది?
అదే నేను చెప్పింది, chandrababu naidu గారి ఇంటి మీద దాడి చేసిన వాళ్ళు కూడా ఇంక ఇప్పుడు దాకా పట్టుకోలే, వాళ్ళంటే పారిపోయారు.
ఎందుకు ఆ వ్యవస్థని ఆ వ్యవస్థని మీరు ఎందుకు స్ట్రీమ్ లైన్ చేయలేకపోతున్నారు?
అదే అదే చెయ్యాలి చెయ్యాలి, వాళ్ళంటే పారిపోయారు. ఇప్పుడు నా మీద దాడి చేసిన అధికారులు ఉన్నారు,
డైరెక్ట్ గా తిరుగుతున్నారు కదా సార్ వాళ్ళు, దాన్ని
అధికారులు ఆఫీస్కి వచ్చి సంతకం పెడుతున్నారు లేదో తెలియదు కానీ మరి వాళ్ళైతే ఉన్నారు ఇక్కడే.
పబ్లిక్ లోనే ఉన్నారు కదా.
చర్యలు తీసుకోలేదు, తీసుకోవాలి. మరి ఇప్పుడంటే వరదలు వచ్చినాయి కాబట్టి ముఖ్యమంత్రి గారు బిజీగా ఉన్నారు.
ఇప్పుడు వచ్చింది సార్ కాదు, టూ మంత్స్ అయింది సార్.
అదే అదే మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలి, ఎందుకంటే మరి ఒక బాధితుడిగా గుర్తు చేయటం మరి
అంటే రెస్పాన్సిబుల్ పర్సన్ గా మీకే అంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, కామన్ మ్యాన్ కి చేయగలరా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఒక ఆరోపణ ఉంది. దాన్ని మరి మీరు ఎలా తీసుకెళ్తారు ప్రభుత్వం దృష్టి?
అదే చూద్దాం, మరి డెఫినెట్గా చేయాలి. మీరు విలేకరులు కాబట్టి స్ట్రాంగ్గా అడగగలుగుతున్నారు. నేను ప్రభుత్వంలో ఉన్నాను ఒకటి, బాధితుడిగా అయితే ఒక రోల్ ఉంటుంది. ప్రభుత్వంలో ఉన్నాం, నేను చెప్తే ఎరా నీకు బుద్ధి లేదా, నువ్వే ఉన్నావు కదా ప్రభుత్వంలో అంటారు. సో ఇలాంటి సమస్యలు మాకున్నాయి
అంటే పబ్లిక్ కి మైనస్ కి వెళ్తుంది కదా సార్.
డెఫినెట్గా.
అప్పుడు మీరు అపోజిషన్ ఉన్నారు, ఇప్పుడు రూలింగ్ లోకి వచ్చారు. ఇవాళ chandrababu naidu గారు ఆఫీస్ కానీ ఇల్లు కానీ ఇవాళ మీ మీద జరిగిన ఘటనలు కానీ దీన్ని అరవై తొంభై రోజుల దగ్గర దగ్గర పూర్తయినా ఇవాళ వరకు చిన్న యాక్షన్ కూడా లేకపోతే పబ్లిక్ లో ఇంకా ఈ గాంజా ఏం పట్టుకుంటారు, ఈ వీటి మీదకి వెళ్తారు కదా పబ్లిక్. దీని మీద స్ట్రాంగ్ గా
యాక్చువల్గా law and order is the utmost priority. ఎవరైనా ప్రభుత్వం బాగా పనిచేస్తుందంటే లా అండ్ ఆర్డర్ స్ట్రాంగ్గా ఉండాలి, డెఫినెట్గా ఉంటుంది.
సార్, వైసీపీ నుంచి కొత్త సలహాదారుని తీసుకున్నారు సార్, సజ్జలను పక్కన పెట్టారు. దాని మీద మీ
అంటే వైసీపీ నుంచి కాదు,
వైసీపీ
వైసీపీ తరపు స్థానం
వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు మోహన్ గురుదత్ అని, మోహన్ సాయిదత్, గురుదత్ నా ఫేవరెట్ డైరెక్టర్, మోహన్ సాయిదత్ అతను తీసుకున్నారు.
స్థానం సాయిదత్ సాయిదత్ సాయిదత్ని తీసుకున్నారు.
అతను ఇంతకుముందు ఏబి ఏంటి ఒక బీజేపీకి సంబంధించిన ఒక ఆర్గనైజేషన్ ఉంది, ఏ ఎనీ సడన్గా గుర్తురాట్లా, ఏబి కాదు కాదు ఏదో మూడు అక్షరాలతో ఉంటుంది స్టార్టింగ్ ఏ. ఆ ఆర్గనైజేషన్కి హైదరాబాద్ని హెడ్ చేశాడు అతను. వాళ్ళు ఫ్రీలాన్సర్, ఎడ్యుకేటెడ్ పీపుల్, ఐఐటీలో ఏదో చదువుకున్నాడు. నాకు తెలుసు అతను బాగా తెలుసు, ఎందుకంటే అప్పుడు వాళ్ళు సర్వేలు చేస్తూ ఉండేవారు. ఆ సర్వేలు చేసే టైంలో నేను నేను సర్వేలు చేయటం, అతనితో మాట్లాడి యూస్ టు జస్ట్ ఇంటరాక్ట్. అతని వరకు తెలివైనవాడే, నో డౌట్. అల్లే ఉంది, ఎవరు ఉద్యోగం ఎవరు కాంట్రాక్ట్ ఇస్తే వాళ్ళు పని చేస్తారు. సో మరి మొన్నటిదాకా why not one seventy five అన్నప్పుడు మరి రిషిరాజు ఉన్నాడు. సో రిషిరాజు అటర్ ఫ్లాప్ అయిపోయాడు. సో కాబట్టి రిషిరాజు తీసేయాలి, తీసేసేస్తున్నారు. సో మరి భారతీయ జనతా పార్టీ ఓవరాల్గా నెగ్గింది కదా తక్కువ మెజార్టీతో, ఆయన మరి నెగ్గిన పార్టీ వాళ్ళని తీసుకోవాలని చెప్పి అన్న ఇతన్ని తీసుకుని ఉండొచ్చు. ఏముంది, ఎవరి పార్టీని వాళ్ళు బాగు చేసుకోవాలని అనుకుంటారు కదా, ఆ ప్రయత్నం అనుకోవాలంతే
మీరు ప్రభుత్వంలో చాలా కీలకంగా ఉన్నారండి. ప్రస్తుతం
అని నేను నువ్వు అనుకుంటే సరిపోదు కదా.
ఏదైనా రూలింగ్ పార్టీలో రూలింగ్ పార్టీలో అలాగే సార్, రూలింగ్ పార్టీలో స్టేట్ స్టేట్ కి ఒక ర్యాంక్ లో ఉన్న నాయకుడే మీరు ప్రజల్లో.
ఉండి ఉండిలో కీలకంగా ఉన్నాం ప్రజల్లో.
ఇప్పుడు ఓవరాల్ గా స్టేట్ లో ఇప్పుడు ప్రజెంట్ జరుగుతుందంటే ఈ వార్తలంటే ఈ పది పదిహేను రోజుల నుంచి కదండి, ఎలక్షన్ అయిన వెంటనే టూ మంత్స్ లో నామినేటెడ్ వస్తాయని ఆతృతతో మొత్తం ఆల్ ఓవర్ స్టేట్ ఉన్నారు. దీని మీద మీరు ప్రభుత్వంతో మీకున్న యాక్సెస్ లో ఏమన్నా భర్తీ చేయడానికి ఏమన్నా టైం ఉందంటారా? ఇంకా ప్రణాళిక
ఇది చెప్పారు కదా మా ముఖ్యమంత్రి గారు చెప్పారు కదా, వంద రోజులు అయిన తర్వాత నేను అంతా వడపోస్తాను, వంద రోజులు అయిన తర్వాత చేస్తా ఉన్నారు. మరి అప్పుడు ఇది డెబ్బై ఐదో రోజు చెప్పినట్టున్నారు. మరి ఈలోపు అనుకోకుండా పదిహేను రోజులు ఇందులో ఇందులో పోతుంది.
మళ్ళీ ఇది వచ్చింది
మరి ఆ వందకి పదిహేను కలుపుతారా? ఈ పదిహేనుని లేకుండా ఉంటే మరి
ఆల్మోస్ట్ అన్నీ అవుతాయి.
ఈ నెలాఖరు లోపు
అంటే దసరాకి దసరా కానుకే ఇస్తారు ఇస్తే అండి.
ఏంది ఇరవై ఎనిమిది వేల అప్లికేషన్లు వచ్చినాయంట, వెయ్యి మందికి ఇవ్వాలి, అంతకన్నా లేవు కదా పోస్టులు. సో వెయ్యి మంది హ్యాపీ, ఇరవై ఏడు వేల మంది ఆమె హ్యాపీ అవుతారు. ఓకే, మీరు ఎక్కువ ప్రశ్నలు నన్ను ఇబ్బంది పెట్టి అడుగుతున్నారు కాబట్టి ముగిద్దాం.
Okay sir.